Welcome to J P News.
Dasara శరన్నవరాత్రులలో భాగంగా శ్రీ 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 కలివేలమ్మ తల్లి శరన్నవరాత్రి మహోత్సవాలు వెంకటగిరి తూర్పు వీధిలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అమ్మవారి తిరువీధుల ఊరేగింపు ఉత్సవంలో భాగంగా అమ్మవారి పూజా సేవా కార్యక్రమాలపై అమ్మవారి భక్తుడు భూపతి మీడియాతో మాట్లాడారు. ఈ నెల ఇరవై ఆరున దిష్టి చుక్క, ముప్పయో తేదీన వేంచేపు, అక్టోబర్ ఒకటిన కాంపాలెం అమ్మవారి పుట్టింటికి ఊరేగింపు, ఊంజల్ సేవ భక్తి శ్రద్ధలతో జరుగుతాయన్నారు. ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుండి ఎనిమిది గంటల వరకు అమ్మవారి పుట్టుశిలకు పాలాభిషేకం నిర్వహించడంతో పాటు ఆలయంలో విశేష పూజా కార్యక్రమాలు జరుగుతాయన్నారు. కావున భక్తులు ఎక్కువ సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని నిర్వాహకులు తెలిపారు.
చిన్నగా ఉండు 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 ఉండు. సార్ వచ్చేసారా?
ఈరోజు మాను ఇరవై మూడు అమ్మవారికి ఇష్ట చొక్కు ఎప్పుడు ఇరవై ఎనిమిది. నువ్వు అర్థం పెట్టుకో సాయి. దసరా పండుగ శుభాకాంక్షలు. నిన్నటి నుంచి కలివేలమ్మ సందు నందు వెలిసి ఉన్న కలివేలమ్మ అమ్మవారి దసరా ఉత్సవాలు మాను ఎత్తు కార్యక్రమంతో మొదలయ్యాయి. ఈ రోజు మొదలు నుంచి ఎనిమిది రోజుల వరకు ప్రతిరోజు పొద్దున పది గంటలకి, సాయంత్రం నాలుగు గంటలకి అమ్మ అమ్మవారు వెంకటగిరి ఈ నాలుగు వీధుల ఉత్సవం, ఊరేగింపు ఉత్సవం జరుగుతుంది. అలాగే ఇరవై ఆరో తారీఖున అమ్మవారికి దిష్టిచుక్క కార్యక్రమం జరుగుతుంది. ఇరవై తొమ్మిదో తారీఖున ఆ, మాధవి అక్క వాళ్ళ దా- గ్రూప్ నుంచి భరతనాట్య కార్యక్రమం జరపబడుతున్నది. ముప్పయో తారీఖు అమ్మవారికి వేంచేపు కార్యక్రమం చాలా రంగరంగ వైభవంగా జరుగుతుంది. మరియు చివరి రోజైనటువంటి ఒకటో తారీఖున అమ్మవారు వాళ్ళ అమ్మగారి ఇంటికి, పుట్టింటికి కాంపాలం వెళ్ళి, కాంపాలం నుంచి సాయంత్రం వచ్చిన తర్వాత అమ్మవారికి గొప్పగా ఊంజల సేవ కార్యక్రమం జరపబడుతున్నది. కావున భక్తులందరూ ఈ కార్యక్రమాలకి విచ్చేసి ఈ దసరా ఉత్సవాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.